హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఇది సండే మార్నింగ్ వచ్చేసండి. బ్రేక్ఫాస్ట్గా అయితే నేను దీన్ని ఏమంటారు, మినపట్టు అయితే వేసానండి క్రిస్పీగానే. ఒకటేమో ముగ్గుట్లో వేసాను, ఒకటేమో అట్ల రింగ్ మీద వేసానండి. పైన నల్లగా ఉన్నాయి ఏంటి అని అనుకుంటున్నారు కదండి, ఇవి నల్ల నువ్వులండి. మా పిల్లలకి ఇలా అంటే చాలా ఇష్టమండి. ఇవి ఫస్ట్ మూకుట్లో కొంచెం నల్ల నువ్వులు వేసేసి తర్వాత అట్టయితే వేసుకోవాలన్నమాట. అవి ఏగి అట్టు పైన ఉంటాయి కదండి, చాలా టేస్టీగా ఉంటాయండి. మీ ఇంట్లో ఎలాగని నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఉంటే అట్లా వేసుకున్నప్పుడు ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇలాగా ఒకసారి మా పిల్లలకి వేసాను, అప్పటి నుంచి అడుగుతున్నారు అనమాట. మళ్ళీ వేయాలైతే వేసాను అనమాట. రాత్రి వాళ్ళ డాడీ చేత కొనిపించుకుందండి సామాన్లు అయితే ఏడ్చి ఏడ్చి. ఇలాగైతే వేసానండి అట్టు. ముందు అయితే నేను నూనె వేసేసి నల్ల నువ్వులు చిటపట్లాడాక మినపిండి అయితే వేసాను అనమాట. ఇలాగ క్రిస్పీగా స్లోలో పెట్టుకుని కాల్చుకోవాలండి. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపేశానండి. స్కూల్లో మాట ఇది ఇవాళ పేరెంట్స్ మీటింగ్ అయితే ఉన్నదండి. స్కూల్కి అయితే వెళ్ళాము. పేరెంట్స్ మీటింగ్ ఇంకా పేరెంట్స్ ఇంకా రాలేదనేసి కూర్చున్నమాట. ఈలోపు టీవీ అక్కడ చూపిస్తున్నారు కదండి, పిల్లలకి టైంపాస్కి వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి కొన్ని కొన్ని వీడియోస్ అయితే పెట్టారన్నమాట. అవి చూస్తూ కూర్చున్నాం కాసేపు, అందరూ వచ్చే వరకు అయితేనే. అలాగా అక్కడ మీటింగ్ అయితే 1.5 అవర్ అయితే పట్టిందండి. అక్కడ స్కూల్ మధ్యాహ్నం 3:30కి వెళ్ళామండి. అక్కడ 5 అయిపోయిందండి ఇంటికి వచ్చినప్పటికి. మళ్ళీ ఇంటికి వచ్చేసి మళ్ళీ 5:30కి మా చిన్న అమ్మాయిని తీసుకొస్తాకు వెళ్ళాను. మళ్ళీ 6 o'clockకి మా పెద్ద అమ్మాయి కూడా వదులుతారు కదండి, ఇంకా అక్కడే ఉండిపోయి మళ్ళీ ఇంకో అరగంట ఈ రోజంతా స్కూల్లోనే గడిచిపోయిందండి. ఇంకా సందాలు ఇంటికి వచ్చాకైతే ఇదండి డ్రాగన్ ఫ్రూట్ అండి. డ్రాగన్ ఫ్రూట్ తెలుసు కదా, ఇది వైట్ కలర్దండి. ముచ్చుక్కాడ ఎందుకో కొంచెం మెత్తగా అనిపించిందండి, అందుకని కొంచెం తీసేసాను అనమాట. ముచ్చుక్కాడ అయితే కొంచెం ముక్క తీసి పక్కన పెట్టేశాను, ఎందుకులే అనేసి. డ్రాగన్ ఫ్రూట్ మీలో ఎంతమందికి ఇష్టమండి? మా పిల్లల మా చిన్న అమ్మాయి కావాలని ఏడ్చి ఏడ్చి కొనిపించుకుందండి వాళ్ళ డాడీ చేత. ఇది ముచ్చుక్కడ కొంచెం మెత్తగా ఉందని తీసి పక్కన పెట్టేశానండి. చూసారా, ఇది నాకు అనిపిస్తుంది లోపల అవి ఉన్నాయి కదండి నల్ల గింజలు, అవి ఏంటి సబ్జా గింజల్లాగా అనిపిస్తుందండి. మా పిల్లలకి అలాగే చెప్పించారన్నమాట, ఇష్టంగా తిన్నారు. ఇందులో రెడ్ కలర్ కూడా వస్తుంది కదండి, ఇందులో హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ముందుగా అయితే నేను కేక్ ముక్కలు కట్ చేస్తారు కదా, అలాగైతే కట్ చేశాను. చూసారా షేప్ అయితే ఎంత బాగా వచ్చినాయో, కటింగ్ చేశాను ఇలాగమాట. ఇష్టంగా తిన్నారండి వాళ్ళు. ఇలాంటి రెండు తీసుకొచ్చారన్నమాట. నిన్న ఒకటి తినేశారు, ఇవాళ ఒకటి తింటున్నారన్నమాట. ఒకటి వచ్చి 70 రూపాయలండి, రెండిట్లకి 140 రూపాయలు అయితే అయిందండి. చూసారా ఎంత రేట్ ఎక్కువ ఉన్నాయో కదండి. ఇవి ఫ్రూట్స్ ఎక్కువ రేటు ఉంటాయి ఇక్కడ. మీరున్న చోట ఎంత రేటు ఉంటాయో మాకు తెలియదు కానండి, ఇక్కడైతే 70 రూపాయలండి కాయ వచ్చేసి. వాళ్ళ డాడీ తీసుకొచ్చారు. ఆడుకునే బొమ్మలు, ఇంకా ఈ ఫ్రూట్స్ని, ఇంకా ఆరెంజ్ అయితే తెచ్చుకున్నారన్నమాట. ఆరెంజ్ అయితే కంపల్సరీ అండి, 2 రోజులకు ఒకసారి కంపల్సరీ తెస్తారు వాళ్ళ డాడీ. ఇంకా వాళ్ళకైతే పెట్టేసి నేను బట్టల మీద వర్క్ చేస్తానని చెప్పాను కదండి. ఈరోజు అయితే ఈ వర్క్ చేశానండి. ఈ వర్క్ ఈరోజు కాదండి, 5-6 రోజుల నుంచి ఇదే వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది మనం వేసుకునే జాకెట్ ఉంటుంది కదండి, కోట్ అంటారు కదా, ఇది ఒక సైడ్ ఇది ఒక సైడ్ వస్తుంది అనమాట. ఇదైతే వర్క్ చేశాను. గ్రీన్ కలర్ కదండి, ఇందులో పింక్ కలర్ అయితే మాకు ఇచ్చారు కదా శాంపుల్, అది పింక్ కలర్ అనమాట. దాన్ని చూసి అయితే ఇలాగా ఇదేమో లెహంగా అండి, పైన చూపించిన జాకెట్ ముక్క అన్నమాట, ఇది లెహంగా అన్నమాట. ఇవి ఆరు ముక్కలు కలిపి వచ్చినాయి అన్నమాట. ఈ తర్వాత ఇంకా లోపల క్లాత్ వేసి ఇంకా మంచిగా లెహంగాలు అయితే కుడతారండి. పిల్లలకి వేసుకుంటారు కదా, డైమండ్లతో మెరిసిపోతూ ఉంటాయి. ఆ లెహంగాలు అయితే ఇక్కడ తయారవుతాయండి. ఇక్కడికి వచ్చాక నేర్చుకున్నాను అనమాట. ఇవి కూడా అంటించాలండి, కుట్టవలసిన పని ఏం లేదు, వాళ్ళు చెప్పినట్టుగా మనం అంటిస్తే సరిపోతుంది అనమాట. ఇవి అయితే డైమండ్ ప్యాకెట్ల లెక్క అయితే మనకి డబ్బులు అయితే దొరుకుతాయండి. ఎన్ని ప్యాకెట్లు చేసుకున్నా అన్ని డబ్బులు అయితే దొరుకుతాయి. ఇదిగోండి, అంటించిన తర్వాత ఇలాగ లెహంగా కుడతారండి. లోపల లైనింగ్ అవి వేసేసి ఇంకా లుక్ అయితే మారిపోతుందండి. ఇది మొత్తం తయారైతే చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఆవిడ కుట్టించి కూడా ఒకటి చూపించింది, అదైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇంకోసారి వెళ్ళినప్పుడు శాంపిల్ అయితే వీడియో తీసి చూపిస్తాను. అదైతే మొత్తం కుట్టేసి వచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇగోండి మొత్తం ఎన్ని పీసులు అయితే చేశాను నేను, ఎన్ని మొత్తం 19 ఎన్నోనండి. అందులో 16 అయితే చేసి ఇచ్చేసి వచ్చేసాను అనమాట. ఇంకా 3 ఉన్నాయి చేయటానికి. ఈ చేయటానికి నాకు 5-6 రోజులు టైం అయితే పట్టిందండి. చూసారా, కొంచెం హార్డ్ వర్కే కానీ మధ్యాహ్నం పిల్లలు స్కూల్కి పోయాక ఇవి అయితే చేస్తూ ఉంటానండి టైంపాస్కి అయితేనే. మా వారు అయితే తిడతారు, ఈయనకి చేయటం ఇష్టం లేదు, అయినా సరే ఈయన లేనప్పుడు దొంగచాటుగా అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఈయన ఉండగా చేస్తే మళ్ళీ తిడతారన్నమాట. ఈయన లేనప్పుడు ఎక్కువగా చేస్తూ ఉంటాను నేను. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.